రైతులందరికీ నమస్తే అన్న. ఈరోజు డేట్ వచ్చేసి 9 ఫిబ్రవరి నెల 2024 సంవత్సరం. మనందరికీ తెలిసిందే, మన మదనపల్లి టమాటా మార్కెట్లో 30 కిలోల బాక్సెస్ తెల్లవారుజామున 750 రూపాయలు అనేది 760 రూపాయల దాకా అనేది టాప్ రేట్ వెళ్ళిందన్న. ఇంకా మనము సాయంకాలం యాక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే ములకల చెరువు, ఈ గుర్రంకొండ దాని టమాటా రేట్లు చూసుకున్నట్లయితే కనుక ములకల చెరువులో వచ్చేసి 520 రూపాయల దాకా అనేది టాప్ రేట్ వెళ్ళిందన్న. ఎంఎస్ఆర్ లాగా 530 రూపాయలు ఏమో టాప్ రేట్ వెళ్ళిందన్న. చిన్న లాట్ అయితే కనుక కనుక్కున్నాం, నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇంకా గుర్రంకొండ వచ్చేసి 570 రూపాయలు అన్న టాప్ రేటు. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇదినా, 570 రూపాయలు గుర్రంకొండ. ములకల చెరువు వచ్చేసి 530 రూపాయలు టాప్ రేటు. ఇంకా ధర ఏమన్నా పెరిగే అవకాశం ఉంటే కనుక నెక్స్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తామన్నా. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నా.